హైదరాబాద్ కలకలం సృష్టించిన కరడుగట్టిన సెల్ ఫోన్ చోరీని ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నెల 19న అర్ధరాత్రి చోరీలతో భయానక వాతావరణం సృష్టించిన మసూద్ ఉర్ రెహమాన్, ఫజల్ ఉర్ రెహమాన్ ని అరెస్ట్ చేసిన పోలీసులు వారి నుంచి ద్విచక్ర వాహనం, మారణాయుధాలు, చరవాణులు స్వాధీనం చేసుకున్నారు. ప్రధాన నిందితుడు మసూద్ పై గతంలో నాచారం, మైలార్ దేవుపల్లిలో కేసులున్నట్టు తెలిపిన పోలీసులు విలాసాలకు అలవాటు పడి చోరీలు చేస్తున్నట్టు చెప్పారు. ఈ నెల 19న బంధువుల ఇంటికి వెళ్లిన మసూద్ స్నేహితుడైన ఫజల్కి ఫోన్ చేశాడు. అనంతరం ఇద్దరూ కలిసి చాదర్ఘాట్ వద్ద ద్విచక్ర వాహనం చోరీ చేశారు. ఆ తర్వాత సికింద్రాబాద్ స్టేషన్ వైపు వెళుతున్న ఒకరి వద్ద నుంచి సెల్ ఫోన్ చోరీకి యత్నించగా అతను అడ్డుకోగా తమ వద్ద ఉన్న కత్తితో బెదిరించి లాక్కుని వెళ్లారు. అక్కడ ఉన్న వారికి కత్తులు చూపిస్తూ భయానక వాతావరణం సృష్టించారు. సాయం కోసం బాధితుడు కేకలు వేయడంతో రంగంలోకి దిగిన యాంటీ స్నాచింగ్ టీం నిందితులను వెంబడించగా మరో చోరీ చేసేందుకు ప్రయత్నించారు. నిందితులపై పోలీసులు 2 రౌండ్లు కాల్పులు జరపగా ఒకటి మసూద్ కాలులో దిగింది. అయినా పారిపోయేందుకు యత్నించగా మళ్లీ కాల్పులు జరిపినా ఉపయోగం లేకపోయింది. ప్రత్యేక బృందాలతో గాలింపు చేపట్టిన పోలీసులు 48 గంటల్లో నిందితులను పట్టుకున్నారు.